ఫ్రెండ్స్, బయట నుంచి వచ్చిన ఒక బ్లౌజ్ని మార్కింగ్ ఎలా చేసుకోవాలి, ఒక బయట నుంచి నాకు ఒక బ్లౌజ్ వచ్చింది, దాన్ని ఎలా మార్కింగ్ చేసుకోవాలనేది ఈ వీడియో అనమాట. స్టార్టింగ్ చూడండి, మేము ఈ ఈ రెండు మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఇక్కడ కింద ఏంటి, కింద ఐదు వచ్చింది, నడుము అనేది ఐదు ఇంచెస్ వచ్చిందనమాట. ఇంచెస్లో టేప్ అనేది లెక్క పెట్టుకోండి, ఐదు ఇంచెస్ వచ్చింది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఇక్కడ బ్రాడ్ ఎంత వచ్చింది, ఇక్కడ బ్రాడ్ అనేది నెక్ బ్రాడ్ అనేది ఎంత వచ్చింది, ఓకే ఆ ఏడు పైన రెండు పాయింట్లు అనుకోండి. ఓకేనా? ఇది డీప్ అనేది ఎంత వచ్చింది, క్రాస్ చూసుకోండి, క్రాస్ అనేది సెంటర్లో చూసుకోండి, సెంటర్లో పదిన్నర వచ్చింది. ఓకేనా? అయిపోయిందా? ఇప్పుడు పైన చూడండి, పైన అనేది ఆరున్నర వచ్చింది, ఆరున్నర కన్ఫామ్గా వేయాలి. కింద ఏడు రెండు, కింద ఏడు రెండు, ఓకే, పైన అనేది ఆరున్నర అనేది వచ్చిందనమాట. ఓకేనా? అలా అనేది డీప్ అనేది పదిన్నర వచ్చింది, నడుము అనేది ఎంత వచ్చింది, ఐదు వచ్చింది. ఇదంతా ఫటాఫటా అనేది నేను మొత్తం మార్కింగ్ చేసి చూపించేస్తాను బ్లౌజ్కి. చూడండి,
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. చూడండి చూడండి ముప్పై ఐదు ముప్పై ఐదు అంటే పదిహేడు పదిహేడున్నర అనమాట. పదిహేడున్నర అనేది సెంటర్ చేసుకోవాలి. చేసుకుని ఇక్కడ కూడా సేమ్ అనేది పదిహేడున్నర అనేది కిందకు అనేది కూడా ఒక సెంటర్ అనేది చేసుకోవాలి. చేసుకుని ఏం చేయాలంటే ఈ లైన్ అనేది మీరు స్ట్రైట్గా అనేది కొట్టేయడం అనేది జరుగుతుందన్నమాట. స్ట్రైట్గా ఒక లైన్ అనేది మీరు వేసేయాలి. ఇలా స్ట్రైట్ అనేది ఒక లైన్ అనేది వేసేయాలి. వేసేసిన తర్వాత ఏం చేస్తారు, ఇక్కడ ఒక స్కేల్ అనేది పెట్టండి. ఒక స్కేల్ పెట్టేసి మీరు ఇక్కడ ఇక్కడ ఒక లైన్ అనేది ఇలా గీసేయండి. ఇదంతా వేస్ట్ అనమాట. అంటే ఇదంతా వేస్ట్, ఇది టైలర్స్ కట్ చేసుకునే దాంట్లో వెళ్తుంది. ఇప్పుడు చూడండి మెయిన్ అనేది చూడండి, పైనుంచి అనేది ఇలా పెట్టాలన్నమాట. పెట్టి కరెక్ట్గా ఎంత ఉంది లెంత్ అంతా, ఫుల్ లెంత్ పైనుంచి కింద దాకా పదిహేను ఉంది. కానీ మీరు పదిహేనున్నర పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోవాలి. ఓకేనా? ఒక అర ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి. ఇదంతా బ్లౌజ్ పక్కన పెట్టా. ఇక్కడ నుంచి చూడండి పదిహేనున్నర అనేది కింద పెట్టాను. పెట్టిన తర్వాత పైన అనేది కరెక్ట్గా ఆ పదిహేనున్నరకి పైన అనేది చూడండి, ఈ పదిహేనున్నరకి అనేది ఇలా అనేది పైన అనేది ఇలా గీత అనేది గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఏం చేస్తారు, పైన అనేది ఆరున్నర వచ్చింది కదా, ఆరున్నర అంటే ఎంత,
చూడండి, ఇక్కడ మూడు పావు అనేది చేయాలన్నమాట. ఇటువైపు అటువైపు కూడా సేమ్ అనేది మూడు పావు చేస్తే ఆరున్నర అనేది కంప్లీట్ అవుతుంది. ఆరున్నర అనేది మూడు పావు.
మార్కింగ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా మూడు మూడు పావు అనేది మూడు పావు అనేది ఇక్కడ కూడా మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపు కూడా మూడు పావు అనేది చేసుకుందాం అనమాట. చూసారు కదా, ఇటు మూడు పావు ఇటు మూడు పావు అనేది చేసుకుందాం. చేసుకున్న తర్వాత దీన్ని క్రాస్ అనేది పదిన్నర వచ్చింది మనకి. డీప్ అనేది క్రాసు పదిన్నర అనేది వచ్చిందనమాట. పదిన్నర అనేది ఇక్కడికి మీరు గీసుకోవాలి. ఇప్పుడు ఎంత వచ్చింది అక్కడ? ఏడు ఏడు రెండు అని చెప్పాను కదా. మామూలుగా బయట నుంచి వచ్చిన బ్లౌజ్ని మార్కింగ్ చేసుకోవడం చూపిస్తున్నా మీకు. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది ఏడు ఒక ఒకటి పెట్టాను. ఓకేనా, ఏడు ఒకటి అంటే మూడున్నరకి ఒకటి, ఇటువైపు కూడా మూడున్నరకి ఒకటి అనేది మార్కింగ్ చేశాను. చేసిన తర్వాత ఇక్కడ ఇప్పుడు చూడండి ఏడు రెండు అనేది అయిపోయింది. చూసారా, కరెక్ట్గా వచ్చింది. ఏడు రెండు అనేది మార్కింగ్ పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు చూడండి చూడండి ఇక్కడ ఏడు రెండు అయిపోయింది. నెక్ అనేది ఇంతకు ముందు చూపించినట్లు ఏడు రెండు అయిపోయింది. పైన ఆరున్నర అనేది పెట్టుకోవాలని చెప్పాను కదా, ఆరున్నర అనేది అయిపోయింది. ఇక్కడ చూడండి క్రాస్ అనేది మీకు కరెక్ట్గా పదిన్నర అనేది పెట్టేశామన్నమాట. పదిన్నర అనేది కరెక్ట్గా వచ్చేసింది. ఇది ఐదు రావాలి కదా, ఐదు అంటే ఎక్కువే ఉంటుంది, ఎక్కువే ఉండాలి. కొంచెం ఎక్కువ ఉంటే వాళ్ళు ఏదైనా అడ్జస్ట్మెంట్లు ఉంటే చేసుకుంటారు. ఓకే, అది ఇది సంబంధం లేదు మనకి, ఎక్కువే పెట్టేయండి, ఇది లెక్కలోకి రాదు. కానీ ఇక్కడ అనేది స్కేల్ అనేది ఇలా పెట్టి నెక్ అనేది గీసుకోవాలి. స్కేల్ అనేది ఇలా కరెక్ట్గా పెట్టుకుని ఇలా అనేది పర్ఫెక్ట్గా ఇలా గీసుకోవాలి. గీసుకుని పైన కూడా ఇలా క్రాస్ అనేది ఇలాగే స్కేల్ పెట్టి ఇలా నీట్గా అనేది గీసుకోవాలి. ఇటువైపు కూడా సేమ్ అనేది సిచ్యువేషన్ అంతా ఇలాగే మీరు నీట్గా అనేది గీసుకోవాలి. గీసుకుని ఇలా మొత్తం అనేది చూసారు కదా, బ్లౌజ్ మార్కింగ్ అనేది నెక్కుతో సహా పూర్తిగా అయిపోయింది. ఇక్కడ చూడండి, మీకు కనిపిస్తుంది కదా, నెక్ అనేది ఇలా పూర్తిగా అయిపోయింది కదా. ఇలాగే మీరు దీని మీద వర్క్ అనేది నెక్ అనేది రౌండ్గా వేసుకుని ఇలా మీరు చక్కగా ఇక్కడ ప్రింట్ అనేది వేసుకుని వర్క్ అంతా చేసుకుని వెళ్ళవచ్చు. My dear friends, మీకు అర్థమైంది కదా ఈ బ్లౌజ్ అనేది ఎలా మార్కింగ్ చేసుకోవాలి ఏంటి అనేది పూర్తిగా మీకు అర్థమైందని చెప్పి నేను ఆశిస్తున్నాను. మగ్గం వర్క్ కోర్సులో ఏంటంటే చాలా డీప్గా ఉంటాయన్నమాట. ఎలా ఉంటాయంటే బయట నుంచి వచ్చే బ్లౌజ్ కూడా అసలు మార్కింగ్ చేసుకోవడం పక్కన పెట్టండి, మీకు అన్నిటికీ సరిపోయే మెజర్మెంట్స్ కూడా ఎలా ప్రింట్ వేసుకోవాలి, డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, అసలు డీప్గా బొంబాయి స్టైల్లో అనేది ఆ కోర్స్ అనేది ఉంటుంది. ఆ కోర్స్ గురించి పూర్తి వివరాలు అనేది ఫ్రీ డెమో క్లాసెస్ కోసం ఇప్పుడు వచ్చే వీడియో కంప్లీట్గా చూడండి, మీకు అర్థమైపోతుంది.
ప్రొఫెషనల్ లెవెల్ దాకా వెళ్ళేదాకా ఈ కోర్స్ అనేది ఉంటుంది. చూడండి, ఇక్కడ యాప్ అనేది చూసారా, ఈ ప్లే స్టోర్లో వెళ్ళి యాప్ అనేది ఇలా ఉంటుంది. ఈ యాప్ డౌన్లోడ్ చేసుకుని మీరు చక్కగా దాంట్లో రిజిస్టర్ అయిపోయి మీరు ఫ్రీ క్లాసెస్ చూడండి. చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది. గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఈ ఆరి వర్క్ యాప్ అనేది ఎక్కించుకోండి. దీంట్లో రెండు కోర్సులు ఉన్నాయి. కోర్సులు ఉన్నాయన్నమాట. ఒకటి ఫ్రీ కోర్స్ అనేది ఉంది, ఒకటి పెయిడ్ కోర్స్ అనేది ఉంది. ఫ్రీ కోర్స్ అనేది మీరు చూడాలనుకుంటే మా వీడియో అనేది ఇలా లోపలికి వెళ్ళి చక్కగా ఇక్కడ రికార్డెడ్స్ లోకి వెళ్ళండి. రికార్డెడ్స్ అనేవి కంపల్సరీ నొక్కాలి. నొక్కంగానే తెలుగు కోర్స్ అనేది వస్తుంది. ఈ కోర్సులోకి వెళ్ళంగానే మీరు ఈ వీడియో అనేది ప్లే చేయండి. మీకు ఏ క్వాలిటీ కావాలి, నీట్గా కావాలంటే, ఎక్కువ క్వాలిటీ కావాలంటే
ఇది పెట్టుకోండి. మీకు ఎక్కువ కావాలంటే నెట్ అనేది ఎక్కువ అవుతుంది. కానీ ఈ క్వాలిటీ అనేది చూడండి, మీకు ఎలా అనేది మేము మగ్గం వర్క్ అనేది నేర్పిస్తామో ఇక్కడ మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఇది డెమో క్లాస్ కూడా. మరియు మరియు మీకు
చూడండి, మా దగ్గర ఈ కోర్స్ అనేది పూర్తిగా మీరు తీసుకున్నప్పుడు మీకు ఒక కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఏ డౌట్ వచ్చినా కూడా చక్కగా కాల్ చేసి పూర్తిగా అడగవచ్చు. ఇది ఫ్రీ కోర్స్ అనమాట. ఈ ఫ్రీ కోర్స్ అనేది అసలు దారం ఎలా అందిస్తాము, ఎలా కుడతాము అనేది పూర్తిగా చూపిస్తాను. జాగ్రత్తగా చూడండి, చూస్తే మీకు అర్థమైపోతుంది అనమాట. అసలు సూదికి దారం ఎలా అందించాలి, ఎలా కుట్టాలి, ఈ బెస్ట్ టెక్నిక్ అనేది ఈ వీడియో వల్ల మీకు అర్థమవుతుంది. చూడండి వీడియో కంప్లీట్గా చివరి దాకా.
కూడా చూపిస్తాం అనమాట. దీంట్లో నీట్ గా అసలు మీకు అర్థమైపోతుంది మంచి ఎక్స్ప్లెనేషన్ అనేది. ఈ ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలని చూపిస్తాను. ఇలా పెద్ద చేసుకోండి కావాలనుకుంటే. ఇలా పెద్ద చేసుకుని ఈ ఫోన్ ని మీరు చక్కగా ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. చూసారా, దారం అనేది ఎలా అందిస్తున్నాం కింద నుంచి, అసలు ఎలా కుడుతున్నాం అనేది కూడా మీకు తెలిసిపోతుంది అనమాట చాలా ఈజీగా. చూసారా, ఇలా అనేది ఫ్రీ క్లాస్ అనేది ఉంటుంది. మీకు కావాలంటే ఈ ఫ్రీ క్లాస్ అనేది చూడండి, డెమో క్లాసు. మీకు దీనివల్ల లాభం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే మీరు వెనక్కి వెళ్ళిపోగానే ఇలాగే మీరు వెనక్కి అనేది ఇలా నొక్కేయంగానే పెయిడ్ క్లాస్ అనేవి ఉంటాయి అనమాట. పెయిడ్ క్లాస్ లోకి వెళ్ళంగానే మీకు ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఈ కోర్స్ తీసుకోవాలన్నమాట. ఇది మూడు వేల రెండు వందలు ఉన్న కోర్స్ అనేది తీసుకుంటే మీకు ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కోర్స్ కూడా ఫ్రీగా వస్తుంది దీంట్లోని. ఈ ఈ యాప్ వల్ల ఏంటంటే మీకు ఈ కోర్స్ వల్ల ఏంటంటే తొమ్మిది క్లాసుల్లోనే అంటే మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి దీంట్లో. మూడు వందల అరవై క్లాసెస్ ఉంటాయి మొత్తం వీడియోస్. చూడండి, ఇక్కడ నొక్కంగానే చూసారా ఇలా అనేది ఉంది. చూసారా, ఇలా అనేది మీకు ఈ ఫుల్ కోర్స్ అనేది తీసుకోవాలి మీరు. దీంట్లో మూడు వందల అరవై క్లాసెస్ ఉన్నప్పుడు దీంట్లో ఏంటంటే ప్రతిదీ లాక్ లాక్ వేసి ఉంటాయి అనమాట. ఏమేమి ఉంటాయి కంటెంట్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోవచ్చు. మా దగ్గర ఏమేమి క్లాసెస్ ఉన్నాయి ఏంటి అనేది చెక్ చేసుకోవచ్చు అనమాట. ఇలా అనేది ఈ కోర్స్ అనేది తీసుకోవడం వల్ల మీరు తొమ్మిది కేవలం తొమ్మిది వీడియోస్ వల్లే తొమ్మిది వీడియోస్ వల్లే మీరు బయట నుంచి వచ్చే బ్లౌజ్ అనేది మార్కింగ్ చేసుకుని మీరే ఒక డిజైన్ తయారు చేసుకుని ప్రింట్ వేసుకుని కుట్టే స్థాయికి వచ్చేస్తారు ఈ కోర్సులో. ఈ కోర్సులో ఏంటంటే అదే స్పెషాలిటీ అన్నమాట. చూడండి, మీకు మూడో ఈ ఈ కోర్స్ వల్ల లాభాలు ఏంటంటే మీరే స్వయంగా డిజైన్ వేసుకుని ప్రింట్ వేసుకోవడం అనేది వస్తుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే చాలా మంది మగ్గం వర్క్ అనేది షాపులు పెట్టుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయిలో అనేది ఈ కోర్స్ వల్ల వచ్చేసారు. ఈ కోర్స్ యొక్క స్పెషాలిటీ అలాంటిది అనమాట. ఇది కంపల్సరీగా ఈ కోర్స్ అనేది తీసుకోవాలనుకుంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారనమాట. ప్రతిదీ ఉంటుందన్నమాట. సూది ఎలా పట్టుకోవాలి, అసలు దారం ఎలా అందించాలి, ఎటు కుట్టాలి, ఏ ప్రాక్టీస్ చేస్తే వర్క్ అనేది తొందరగా వస్తుంది. స్టిచెస్ అనేవి అనేది ఏంటంటే కరెక్ట్ కాదు. మెయిన్ అనేది హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వడానికి ప్రాక్టీస్ అనేది నేర్పిస్తాము. దాని ద్వారా మీరు ఒక్క రోజులో కూడా వంద కుట్లు అనేది స్టిచెస్ అనేవి కుట్టేస్తారనమాట. వంద కుట్లైనా కుట్టేస్తారు. అలా అనేది ఈ కోర్స్ అనేది ఉంటుందన్నమాట. సక్సెస్ఫుల్ గా అనేది మీరు నేర్చుకోవచ్చు. చూడండి, ఈ యాప్ అనేది ఎలా ఎక్కించుకోవాలంటే ఈ ప్లే స్టోర్ అనేది ఉంది చూసారా. ఈ ప్లే స్టోర్ మీదకి వెళ్ళి చక్కగా క్లిక్ చేయండి. చేయంగానే మీకు ఇలా ప్లే స్టోర్ ప్లే స్టోర్ అనేది ఓపెన్ అవుతుంది. చూడండి, ఇలా అనేది మీరు సెర్చ్ బార్ మీద వెళ్ళండి. ఈ ప్లే స్టోర్ ఓపెన్ చేయంగానే వెళ్ళంగానే మీకు పైకి పైకి అనేది ఇలా వెళ్ళి ఇలా టచ్ చేసి మీరు ఇక్కడ A double A R I W O R K అని చెప్పి ఆరి వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే మీరు ఇక్కడ సెర్చ్ అనేది ఉండిద్ది, ఇక్కడ బ్లూ కలర్ది. ఈ సెర్చ్ అనేది నొక్కండి. నొక్కంగానే మా ఆరి వర్క్ యాప్ అనేది వచ్చేస్తుంది. యాప్ చూడండి, మీకు దగ్గరగా చూపిస్తున్నాను. ఇలా అనేది ఉంటుంది అనమాట ఆరి వర్క్ అనేది. ఉండగానే దీన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఈ ఈ యాప్ అనేది మీరు కరెక్ట్ గా ఈ యాప్ అనేది మీరు ఈ ఈ యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. ఇది ఇన్స్టాల్ అనేది చేసుకోవాలి. ఇన్స్టాల్ అనేది చేసుకోగానే మీకు ఎక్కుతుంది అనమాట. చూడండి, పూర్తిగా అనేది ఈ యాప్ అనేది ఎక్కించుకోవాలి. ఈ యాప్ అనేది ఎక్కంగానే మీకు ఈ కోర్స్ అనేది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. చూడండి, ఓపెన్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అనేది చేసుకోవాలి. చేయంగానే మీకు ఈ యాప్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వంగానే మీరు చేయాల్సింది ఏంటి, రిజిస్టర్ అవ్వాలంటే అలౌ
చూడండి, మీకు రిజిస్టర్ అనేది ఫస్ట్ ఆంధ్రప్రదేశ్ అని పెట్టి మీ పేరు పెట్టి మీ నంబర్ అనేది కొట్టి రిజిస్టర్ అయిపోవాలి ఫస్ట్. ఆ తర్వాత ఈ ఓటీపీ అనేది వస్తుందన్నమాట. రాగానే మీరు లోపలికి అనేది లాగిన్ అయిపోతే మీకు ఇలా అనేది వస్తుంది. ఇలా మీరు నంబర్ అనేది కొట్టండి, ఓటీపీ అనేది వస్తుంది. ఫస్ట్ ఫస్ట్ సారి అనేది రిజిస్టర్ అవ్వాలి. తర్వాత మీకు ఇలాగే వస్తుంది అనమాట. ఓటీపీ వచ్చి మీరు నాలుగు నంబర్లు కొడితే మీకు ఇక్కడ యాప్ అనేది మీకు ఆన్ అయిపోతుంది అనమాట. దీని ద్వారా ఏంటంటే మీరు ఫ్రీ కోర్స్ కూడా చూడవచ్చు, మరియు పెయిడ్ కోర్స్ కూడా మీరు తీసుకోవడానికి ఆ ఫ్రీ కోర్స్ ఎలా ఉంటుందో కూడా మీరు శాంపిల్ వీడియో అనేది చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి, మీకు ఆన్ అయిపోయింది. ఆన్ అయిపోగానే మీరు చక్కగా ఈ రెండు కోర్సుల్లో ఏ కోర్సులో అయినా మీరు చూడవచ్చు అనమాట.
కోర్సులోకి వెళ్ళి వీడియో అనేది ఫస్ట్ చూడండి. మీకు కోర్స్ అనేది ఎలా నేర్పిస్తాం ఏంటనేది ఐడియా కావాలనుకుంటే హిందీ ఉంది, హిందీ కాకుండా పైన అనేది వెళ్ళి చక్కగా ఆ కోర్సులోకి వెళ్ళి ఆ వీడియో అనేది చూడండి, మీకు అర్థమైపోతుంది ఈ మగ్గం వర్క్ యాప్ గురించి, కోర్స్ గురించి. పెయిడ్ కోర్స్ అనేది ఏంటంటే మీరు ఈ కోర్స్ అనేది కంపల్సరీ తీసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అనేది అయిపోతారు అనమాట. మీరే వర్క్ అనేది పూర్తిగా చేసుకునే స్థాయికి వస్తారు. దాంతో పాటు ఈ నంబర్ కి మీకు కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. కాల్ సపోర్ట్ అంటే ఏంటి, మీరు ఏమైనా డౌట్ వస్తే మాకు కాల్ చేయవచ్చు. ప్రతిదీ కూడా ఇలా డౌట్ వచ్చినప్పుడు ఈ కోర్స్ తీసుకున్నప్పుడు ఒక నంబర్ ఇస్తాం మేము. ఆ నంబర్ కి కాల్ చేసి ప్రతి డౌట్ కూడా క్లియర్ చేసి క్లారిటీ చేసుకోవచ్చు. దాంతో పాటు ఈ కోర్స్ కంప్లీట్ చేసాం మేము, వర్క్ అంతా నేర్చుకున్నామని అంటే బిజినెస్ ఐడియాలు కూడా చెప్తాం అనమాట. మీకు ఏదైనా బిజినెస్ ఐడియాలు కావాలన్నా కూడా చక్కగా ఈ కోర్స్ ద్వారా మేము చెప్తాము. ఓకేనా?
మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి కాల్ చేసినా మేము పూర్తి వివరాలు చెప్తాము. వాట్సాప్లో మెసేజ్ చేసినా చెప్తాము. మీకు ఈ మగ్గం వర్క్ యాప్ అనేది లింక్ కావాలన్నా కూడా ఈ నంబర్స్కే వాట్సాప్లో లింక్ అని చెప్పి మెసేజ్ చేయండి. చేయంగానే మేము ఈ యాప్ లింక్ అనేది కూడా పంపిస్తాము. మీరు డౌన్లోడ్ చేసుకుని ఫ్రీ క్లాస్ అనేది చూడవచ్చు. ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా చక్కగా ఈ నంబర్స్కి మీరు కాంటాక్ట్ చేయాలి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends. ఈ నంబర్స్కి మీరు మగ్గం వర్క్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కాల్ చేయవచ్చు లేదా వాట్సాప్లో మెసేజ్ చేయవచ్చు.